అందరు మంచిగా ఉన్నారా? ఇవాళ నేను చెకోడీలు చేస్తాను. చెకోడీలు అంటే ఇవరకు కూడా చూపించింది ఆంటీ గవ్వేనా అని అనుకునేరు. ఇవరకు చూపించిన నేను పుట్నాలతో చూపించిన, ఇప్పుడు పతాకం బియ్యపిండితో చూపిస్తాను. పతాకం బియ్యపిండి మేము నాటుసాన్ని చేసుకునేది. ఎటన్నా తీర్థయాత్రలు పోతే కూడా గిట్లనే ఇక చెకోడీలు చేసుకొని పట్టుకొని పోదురు. అల్కగా బియ్యపిండి కదా, శనగపప్పు టైంకి ఉంటుంది ఉండదు. ఇదైతే బియ్యపిండి ఎప్పటికి ఉంటుంది మన ఇంట్లో, సర్వపిండి పెట్టుకోవడానికైనా దేనికైనా. అది ఎట్లా చేసుడో నేను చూపిస్తాను మీకు. స్టార్ బిల్లతో చేసుడు. అయితే పచ్చికారం వేసి చేస్తాను నేను. కారపొడి వేసుకొని కూడా చేసుకోవచ్చు, పచ్చికారంతో కూడా చేసుకోవచ్చు. అయితే ఇందులో నేను ఇప్పుడు ఎంత కారం ఎత్తానా, ఎంత పిండి తీసుకున్నా, ఎంత అల్లం ఎత్తానా అనేది మీకు అన్ని వివరంగా చెప్తా. నేను చేసినట్టు మీకు చూపిస్తానా. ఇది కిలో బియ్యపిండి, మన రేషన్ బియ్యమే. ఎప్పుడు చెప్పే ముచ్చటే మీకు. కడిగి మంచిగా నీడ కుల్లార పోసి పట్టించిన. నా దగ్గర ఎప్పుడు స్టాక్ ఉంటుంది బియ్యపిండి. అయితే ఇగో ఇవి 100 గ్రాములు, కిలోకు 100 గ్రాములు పచ్చిమిరపకాయలు సుంచిన. కారాన్ని బట్టి మీరు మిరపకాయలను బట్టి కారం వేసుకోండి. కారం సన్న మిరపకాయలు అయితే కారం ఎక్కువ ఉంటాయి, దొడ్డు మిరపకాయలు అయితే సప్పగా ఉంటాయి. అట్లాంటప్పుడు ఇంకో 50 గ్రాములు ఎక్కువ తీసుకోరు దొడ్డి. ఇవి సన్నకాయలే కాబట్టి 100 తీసుకున్నా. ఇగో గింతంత అల్లం ముక్క, దీన్ని చిన్న చిన్న ముక్కలు కడిగేసి, ఇవి బాగా మెత్త గంధం వల్ల పట్టకున్నా ఏం కాదు. మరీ అట్లా అని కాయలు కాయలు కూడా మిరపకాయలు మిరపకాయలు అట్లా కూడా ఉండద్దు. కచ్చపచ్చగా రోట్లేసి దంచుతాం చూడు, అట్లా పట్టుకోవాలి, కొద్దిగా మెదుగుతుంది. ఇక మళ్ళీ నువ్వులు ఇవి 100 గ్రాములు. మీకు రైస్ కుక్కర్ పావుతో చూపించిన. తర్వాత ఇక ఓమ నేను వేసేటప్పుడు మీకు చెంచాతో చూపిస్తా. ఇగో నెయ్యి వేసుకోంటే మంచిగా రుచి మంచిగా ఉంటుంది, కమ్మ కమ్మగా మంచిగా ఉంటాయి. ఎంత నెయ్యి ఎత్తానో ఎన్ని చెంచాలు ఎత్తానో మీకు చూపిస్తా. ఇంత నెయ్యి, ఇంత నూనెను ఈ నెయ్యి కలిపి వేడి చేస్తా. ఎంత పోయాలో మీకు చూపిస్తా. అయితే నెయ్యి లేనోళ్ళు బటర్ వేసుకోండి, అది లేనోళ్ళు అట్టిగా నూనె పోసుకోండి. వెనకట కూడా నూనె పోసి కూడా మేము చేసినాము. ఇప్పుడు రుచి కోసము నెయ్యి వేసుకుంటాను. మీకు రెండు రకాలు చెప్పిన నేను. ఇప్పుడు నూనె నెయ్యి కలిపి వేడి చేస్తా. నెయ్యి వేడి చేస్తానా. ఇగో చెంచాతో ఒకటి తీసుకున్నా. ఇగో ఈ పెద్ద చెంచా, మనకు చెంచాలు ఉంటాయి కదా చూడండి, ఇది కొంచెం పెద్దదే, 2 చెంచాలు వేసిన. మన కోసమే కదా, పిల్లలు తింటారు మంచిగా ఉంటాయి. మూడు చెంచాలు వేసిన. ఇగో కొద్దిగా నూనె పోతాన్నా, ఒక పావు పోసిన, ఇంకో పావిడ పోతా. ఏడికి పోతుంది మనం మళ్ళీ నూనెలో కాల్చుడేనే. ఇట్లా చెంచా నెయ్యి అయితే గిట్లా చూపించిన మీకు, నూనె అట్లా చూపించిన. ఇటు నూనె ఉన్ను నెయ్యి వేడవుతుంది. ఇగో అల్లం చిన్న చిన్న ముక్కలు కోసిన. ఇప్పుడు మిరపకాయలున్న అల్లం మిక్సీ పట్టుకత్తా. మిక్సీ పట్టుకొచ్చిన, కొంచెం మెత్తనే పట్టిన, అడుగున్నవి మెదగకుంటే కొంచెం మెత్తనే అయింది. మీరు ఇంకొంచెం కచ్చపచ్చ పట్టుకున్నా ఏం కాదు, అల్లం పచ్చిమిరపకాయలు. ఇక ఇప్పుడు ఇంట్లో నువ్వులు ఎత్తాను. ఫస్ట్ ఇది వేయద్దు, ఫస్ట్ మనం ఉప్పు వేసి కలగాల్సినాక వేసుకుందాం. ఇగో నువ్వులు 100 గ్రాములు, ఒక రైస్ కుక్కర్ పావడు.
కొలతలు అయితే ఇవి, గ్రాముల ప్రకారం అయితే 100. ఓం ఎత్తన్నా, ఇగో చూడండి, ఒక చెంచా, ఇక 2 చెంచాలు, ఇక 3 వేసిన సార్. ఇగో ఉప్పు ఎత్తన్నా, చేయితోని చూపిస్తాను మీకు. మళ్ళీ సాలకుంటే సైజు చూసి కలుపుతా, మీకు తెలుసు కదా. ఇక 2 సార్లు మనం చేతిలో ఎట్లా ఎంత పడితే అంత వేసుకోండి. ఇప్పుడు కలగలుపుతా. ఇంకొక విషయం చెప్పాలి, దీంట్లో మీకు ఎల్లిపాయలు వేయలేదు, నేను జీలకర్ర వేయలేదు, గుర్తుపెట్టుకోండి. మీకు ఎవరికైనా ఇష్టం ఉంటే ఎల్లిపాయలు వద్దు కానీ జీలకర్ర వేసుకోండి, అది మీ ఇష్టం. అది ఇక నూనె బాగా కాలింది, ఇక్కడ పెడతానా. అయితే పెద్ద పొయ్యి మనం సిలిండర్ పెట్టుకున్నాం కదా, కాబట్టి వేడి చేయ రాకపోతే అయ్యో నూనె ఎట్లా వేడి చేసుడు చిన్నదాని మీద అని అనుకుంటే ఒక ఇట్లా చేసుకోర్రి. మన చిన్న డైలీ వేరు గ్యాస్ పొయ్యి స్టాండ్ పెట్టి వేడి చేసుకోరు. ఇప్పుడు ఇది పెడతా నూనె, ఆ లోగా మనం కలిపే వరకు వేడి అవుతుంది. చిన్నగానే పెట్టిన. ఉప్పు సైజు ఒకసారి, సరిపోయింది. ఇప్పుడు నేను వేడి నూనె పోస్తా. ఫస్ట్ వేడి నూనె పోసినాక తర్వాత పచ్చిమిరపకాయల పేస్ట్ ఎత్తా. ఇక చూడండి, ఇక కలగలుపుకోవాలి, చేయి పెట్టద్దు. ఇప్పుడు వేడి నూనె పోసినా కదా, ఒకసారి మొత్తం కలగలుపుకోవాలి. మొత్తం కలగలిసినాక పచ్చిమిరపకాయల పేస్ట్ వేయాలి. ఇంకా ఇప్పుడు పచ్చిమిరపకాయల పేస్ట్ ఎత్తాను. మనము ఇది అల్లం ఎత్తే ఏంటంటే తిన్నా కొద్దీ మళ్ళీ మనకు 10-15 రోజులు 20 రోజులు ఉంటాయి కదా, మస్తు టేస్ట్ ఉంటాయి, మంచిగా అమ్మ ఉంటుంది, అదో తీరు రుచి. ఇగో అందుకోసమే నేను అంతగానో మెత్తగా పట్టవలసి వచ్చింది. ఇంకా పేడున్నది ఇంత మంచిగా పట్టిన. ఇవి తట్టుకుంటాయి అన్నట్టు మనం పోతా అంటే. దీన్ని మళ్ళీ నేను ఏం చేస్తానంటే చిన్న రొట్లే దంచి కలుపుతా. ఇక దీన్ని మొత్తం కలగలుపుకోవాలి. ఇగో ఈ తీరుగా కలిసింది. ఇప్పుడు ఇగో కొంచెం చిన్న బేషన్లో తీసుకుంటాను. అయితే మొత్తం ఒకటేసారి కలిపి పెట్టకుర్రి, లూజ్ అవుతుంది. లూజ్ అవుతుంది. లూజ్ అవుతుంది అంటే ఎట్లా, నాని నాని లూజ్ అవుతుంది. మనకు అవసరం ఉన్నప్పుడల్లా కలుపుకోరి, వేడి నీళ్ళు రెడీ పెట్టుకొని అవసరం ఉన్నప్పుడల్లా కలుపుకోవాలి. మనం నూనె పోసినాం, నెయ్యి పోసినాం కాబట్టి కొంచెం నీళ్లు తక్కువ పడతాయి, చూసి పోసుకోవాలి. నీళ్లు మళ్ళీ మీకు ఎంత వేడి ఉండాలి, సలసల మసలేటి అనుకోకుండా, బాగా మసలకున్నా ఏం కాదు, వేడి ఉండాలి మనకు మొత్తానికి. ఇప్పుడు నేనైతే ఇట్లా కలుపుతాను కదా, అయితే నీళ్ళు ఏంది ఆంటీ మాటి మాటికి వేడి నీళ్ళు పోసుకోమంటుంది, పెద్ద పని ఉన్నది, ఒక్కసారి కలుపుకుంటే అయిపోదు, అట్లయితే బాగుండు అని ఎవరికైనా అనిపిస్తుంది. అట్లా మీకు ఇంకొక చిట్కా చెప్తా. ఇప్పుడు జొన్న పిండి కానీ మనం బియ్యపిండి కానీ రొట్టె చేసుకుంటాం. రొట్టె చేసుకుంటే ఉప్పుతాం కదా, కలిసి కలవనట్టు ఉప్పుతాం. అట్లా ఉప్పి పెట్టుకోరు. ఎట్లా అంటే చూపిత్తపాటు దీన్ని మీకు ఇప్పుడే చూపిత్తపాటు రియల్.
ఇగో ఇట్లా పోసినా కదా నీళ్ళు, ఇట్లా పోసి ఇక మనం ఎట్లా ఒత్తుతాం, గిట్ల ఒత్తుతాం. కలగలిపి కలగలిపి ఒత్తి ఒక మూత పెట్టుకోవాలి. ఈ ఆ ఉడుకు ఆవిరి అనేది బయటికి వెళ్ళకుండా ఇగో గిట్లా ఇట్లా ఒత్తి ఒక మూత పెట్టుకుంటే అయిపోతుంది. ఇక ఇది ఈజీగా ఉన్నది, ఇట్లా చేసుకోండి. మీకు నేర్పిస్తాను కాబట్టి మీకు తగ్గట్టుగా నేను చెప్తాను. నాకు తగ్గట్టు చెప్తే ఇప్పుడు చేసేటోళ్ళకు ఏ గింతగానం ఉన్నది నేను చెయ్యపు అని అనుకుంటారు. అందుకే మీకు తగ్గట్టు చెప్పిన ఇట్లా చేసుకోండి. ఇప్పుడు దీని మీద నేను ఒక పెద్ద మూత పెడతా తెచ్చి. చూడండి, ఇగో ఈ తీరుగా విసికిన. ఎట్లా విసికినా అంటే మనం శనగపిండి కారపూసలు చేసుకుంటాం కదా, అట్లనే దానికన్నా కొంచెం గట్టిగా ఉంటుంది. ఇట్లా గంజుకు మనం గంజు పిండి పెట్టుకుంటాం కదా, గట్ల ఆ తీరుగా విసుక్కోండి. మనకు ఈ పిండి ఆరినట్టు ఉంటుంది. ఉన్నప్పుడు మీరు ఏం చేయాలంటే గొట్టంలో పెట్టడానికి చెయ్యిని కొద్దిగా గంజు, ఇప్పుడు నా దగ్గర గిలాస్ ఉన్నది, ఒక గంజులో అయితే తీసుకుంటాం కదా మనం నీళ్ళు, ఇట్లా పదన చేసుకోవాలి. పదన చేసుకొని ఇట్లా పొడుగా అనుకోవాలి. మీరు స్టీల్కి చేసినా, ఇత్తడి దానికి చేసినా, ఇనుప దానికి చేసినా ఇట్లా ఇట్లా పెడితే సీదా పోతుంది అన్నట్టు మంచిగా. ఇగో ఇప్పుడు గొట్టానికి మూత పెడతానా. ఇది మనకు ఇత్తడి కూడా ఉంటాయి స్టార్ బిల్ల, మీకు తెలుసు. ఇది నేను కొత్తగా తీసుకున్నా. ఇట్లా ఒత్తుడు కొద్దిగా నాకు కష్టమవుతుందని ఇట్లా తీసుకున్నా. అయితే ఇప్పుడు మీకు సుట్లు చుట్టేది చూపిస్తా. ఇక ఇప్పుడు ఒక మంచి క్లాత్ తీసుకోండి, ఏదైనా మంచిదే. ఒకటి మనకు పిండిన క్లాత్ వేసుకోండి, కాటన్ బట్ట వేసుకొని ఇచ్చేసుకోర్రి. ఇప్పుడు ఇట్లా మనం కాటన్ బట్ట మీద ఇక చేసుకోవచ్చు, వీటికి ఏం కాదు. ఇప్పుడు ఇది పిండినా ఏం వాసన రాదు. ఇక మీకు చిన్నగా పోసుకుంటారా పెద్దగా పోసుకుంటారా సైజుని బట్టి పోసుకోండి. ఇక ఇట్లా సుట్లు కొన్ని చుట్టి కూడా కాల్చుకోవచ్చు. ఇట్లా ఈ వరుసలు అనేది ఇట్లా కలుపుండి, మంచిగా అందంగా కనబడతాయి. మనం ఎంత మంచిగా చేసినా కానీ ఫస్ట్ ఫస్ట్ ఇట్లా గొట్టంలోకి వెళ్ళి ఇడవంగానే కొద్దిగా అంకర పోతుంది. పిండి విసుకునే అంతసేపు నూనెను చిన్నగా పెట్టుకోండి. నూనెను చూసుకుంటా మీరు అప్పాలు చేసుకోండి, మాడ కొట్టుకోవద్దు. నూనె బాగా మాడితే కూడా, బాగా వేడై పొగలెళ్తే కూడా ఇవి ఇట్లా వేయంగానే అట్లా మాడిపోతాయి, కమర్ కమర్ వాసన వస్తాయి, లోపల కాలాయి మళ్ళా. ఇగో మీకు బిల్ల చూపించలే కదా, ఇగో ఇదే స్టార్ బిల్ల. ఈ బిల్లతోనే చెకోడీలు పోసుకోవాలి. ఈ గొట్టం గురించి ఎవరికైనా తెలియని వాళ్ళకు చెప్తానా. ఇప్పుడు ఇంట్లో పిండి పెట్టి మనం ఒత్తినాం కదా, ఒత్తినాక పిండి అంతా అయిపోయే వరకు ఇది కిందికి పోయింది. ఇప్పుడు ఇది మళ్ళీ పైకి తీయాలి, మూత రావాలి అని అంటే ఇట్లా ఒత్తి ఇగో గిడకి ఇది ఉంటుంది. దీన్ని పెద్ద నెలతోని గిట్ల ఒత్తి ఇట్లా ఇగ్గాలి. ఇట్లా ఇగ్గినాక ఇట్లా దింపాలి, వస్తుంది. ఇక ఇట్లా మళ్ళీ పిండి పెట్టి మనం టైట్ చేసిన కొద్దీ ఇక మూత ఫిట్ అవుతుంది. పిండి పెట్టి మనం ఇది తింపినాక ఇగో ఇట్లా ఇట్లా ఒత్తిన కొద్దీ లోపలికి పోతుంది, పిండి కిందికి దొబ్బుతుంది అన్నట్టు మనకు చెకోడీలు రావడానికి. మళ్ళీ మనం తీసేటప్పుడు దీన్ని ఒత్తి ఇది పైకి ఇగ్గాలి. ఇట్లా చెకోడీలు కొన్ని చేసిన కాల్చేది మీకు చూపెడతా. ఇగో తీస్తాను చూడండి, గారెల లెక్కనే వస్తాయి మంచిగా. నూనె కాలిందో లేదో ఈసారి చూపించలే, మర్చిపోయినా. కాలింది అగో చూడండి. నూనె కాలితే మనం అప్ప వేయంగానే పైకి వస్తుంది. నూనెలో పట్టిన కాడికి వేసుకోండి. మళ్ళీ పోసేటప్పుడు స్టవ్ తక్కువ పెట్టుకోండి. ఇగో ఇట్లా బట్ట మనకు అనుకున్నట్టు చేయికి దగ్గర కూడా ఈ బట్టను జరుపుకున్నా ఏం ఇరుగా ఇవి చెకోడీలు. ఇది ఇంకొక విషయం చెప్పాలి, మంట మాత్రం ఫుల్లు పెట్టకుర్రి, సిమ్ముకు పెట్టకుర్రి, మిడిల్గా పెట్టుకొని సన్న సెగ మీదనే కాల్చుకోండి. ఊకే ఇట్లా అటు ఇటు మర్రేయాలి. చిన్న మంట మీద స్లోగా మెల్లగా కాలిన అప్పే లోపల దాకా కాలుతుంది, మంచిగా రుచి ఉంటుంది. ఇక మీద మాడిపోయి తన్నే అని మనం జల్లి జల్లి తీస్తే లోపల కాలయి, మన దగ్గరనే పోతుంది. మంటను చూసుకుంటూ పెడితే మంచిగా కాలుతాయి. కట్టెల పొయ్యి మీద చేసినా గ్యాస్ పొయ్యి మీద చేసినా చేత ఒకటే ఒకటే తీరుగా కాల్చుడు, గదే మంట గదే చేత గదే తీరు. మీరు అది మతికి పెట్టుకోండి. దబ్బన అతికినాయి అనుకో, అతికితే విడదీయండి. ఏమన్నా అతుకుతాయి దబ్బన మనం వెయ్యంగా ఓదాని మీద ఒకటి పడి ఇగో ఇప్పుడు ఇది అతికింది, వీటిని విడ తీసుకోవాలి. ఇట్లా ఊకే తిప్పుకుంటూనే ఉండుంది. ఏ చేసుడు కావాలి ఏ కాల్సుడు కావాలని ఆగమాగం చేసుకుంటే చేసిన చేతకు ఫలితం అయితే ఉండదు. ఇగో మంచిగా కాలినాయి. ఇగో గిట్లా కాలుడు అయినాయి అంటే నూనె నిలుస్తుంది. ఈ కలర్గా మనం కాల్చుకోవాలి. తెల్లగా తీయద్దు, అట్లా అని ఎర్రగా తీయద్దు, ఒక్క తీరుగా అల్లి చూడండి. ఇది చల్లగా అయినాక మంచిగా పుల పుల ఉంటాయి. 20 రోజులున్నా మెత్తబడయి, ఏం పడయి, మంచిగా ఉంటాయి. అదే తెల్లగా తీసినాం అనుకో మెత్తబడతాయి, నోట్లో వేసుకుంటే పళ్ళు కింద సాగినట్టు అవుతాయి, గట్టిగా గట్టిగా తాకుతాయి. సరే మొత్తం అయినాక నేను చేసుడు కాల్చుడు అయినాక మీకు సుంచి చూపిస్తా. ఇట్లా పెడతాను జల్లిగుట్ట తీసుకోరు. ఇట్లా ఈ జల్లిగుట్టకు తగ్గట్టు ఓ చిన్న బేషన్ తీసుకోరు, నూనె కింద పడకుండా అంగడంగడి కాకుండా. ఇగో కింద ఓ బట్ట వేసుకున్నా, ఇట్లా మన మార్కులు కదా అంతటా పడుతుంది, జారి పడతాం. ఓ మూత పెట్టిన దబ్బన మంట కింది కొడితే ఎట్లా మనం అంటు చేయంగాని అంటు పెట్టంగా కింది కొడుతుంది ఓసారి అని మూత పెట్టిన. ఇట్లా అన్ని సమకూర్చుకోండి, సమకూర్చుకొని చేసుకోరు. కొద్దిగా పనే ఉంటుంది, కష్టం ఉంటుంది, కానీ కమ్మగా ఉంటుంది. ఇక అయితే వాయనక వాయి చేసి కాల్చినాక మీకు నేను చూపిస్తా. చేసుడైంది, కాల్చుడైంది, చెకోడీలు ఇవి చల్లగా అయినాయి, మొత్తానికి చల్లగా అయినాయి.
ఇట్లుంటాయి. ఒక పిల్లలకే ప్రత్యేకంగా అని కాదు, పెద్దవాళ్ళకని కాదు, ఒక్క పండ్లు లేని వాళ్ళకు, పెద్ద మనుషులకే ఇవి వాక కాదు, మనం అందరం తినచ్చు. ఇక మేమైతే చిన్నప్పుడు ఇట్లా అద్దుకొని తిన్నాం. నేను వీడియో ఇప్పుడు తిని కూడా చూపిస్తాను కదా, మా మనవరాలు చూడు ఎట్లా జోగు చేస్తాను, నా చుట్టూ తిరుగుతుంది చూసారు కదా. వాళ్ళ కోసమే చేస్తాను నేను, మీకు చూపిస్తాను. ఇక నేను చేసిన చెకోడీలు మీకు నచ్చినట్టయితే చేసుకోండి, తినుండ్రి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించుండ్రి.